హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక శకం ముగిసింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహారాష్ట్ర రాజకీయాల్ని శాసిస్తున్న డిప్యూటీ సీఎం దాదా అని ముద్దుగా దాదా అని పిలుచుకునే వాళ్ళ కార్యకర్తలు పిలుచుకుంటారు, అతనే అజిత్ పవార్ గారు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఘోర విమాన ప్రమాదంలో మరణించారు. ఇప్పుడు ఈ వీడియోలో ఆ విమానం ఎలా కూలింది, ఆ విమానంలో ఎవరెవరు ఉన్నారు, ఆ టైంకి ఆ బారామతి ఎయిర్పోర్ట్లో అసలు ఏం జరిగింది అన్న విశేషాలతో ఈ వీడియోలో మేము ముందుకు వస్తున్నాను. ఈరోజు ఉదయం దాదాపు ఎనిమిది గంటల పది నిమిషాలకు ముంబై నుంచి మహారాష్ట్రలోని భారత్ బారామతి జిల్లా తన నియోజకవర్గానికి వెళ్ళడానికి తన చార్టర్డ్ తన ఓన్ చార్టర్డ్ ఫ్లైట్లో బయలుదేరారు. అంటే బారామతి జిల్లాలో జిల్లా పరిషత్ ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయన్నమాట. ఆ ప్రచార సభలో పాల్గొనడాన్ని ఆయన లక్ష్యంగా బయలుదేరారన్నమాట. అంటే ల్యాండింగ్ సమయంలోనే తన ఫ్లైట్ ఏదైతే తను బయలుదేరారో తన ఫ్లైట్ పక్కకు వెళ్ళిందని, ల్యాండింగ్ అయ్యే లోపే ఒకసారి ఊగిసలాడిందని, ల్యాండింగ్ అయ్యి అవ్వగానే ఇమీడియట్గా అది భారీ విస్ఫోటనంతో పేలిపోయిందని చెప్పేసి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆ ప్రాంతమంతా నల్లటి పొగలు వ్యాపించాయని, నిమిషాల వ్యవధిలోనే ఆ ఫ్లైట్ పూర్తిగా ఖాళీ బూడిదైపోయిందని చెప్పేసి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఫ్లైట్లో మొత్తం ఆరుగురు ఉన్నారట. మన అజిత్ పవార్తో పాటు తన పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్, ఇంకా అలాగే పైలట్, కో పైలట్తో పాటు ఒక అటెండెంట్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అజిత్ పవార్ గారు ఒక నాయకుడే కాదు, తన జిల్లా అయిన బారామతి జిల్లాలో ఒక ప్రత్యక్ష దైవంగా అతన్ని కొలుస్తూ ఉంటారు. నైన్టీన్ నైంటీ వన్ నుంచి వరుసగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డు ఆయన సొంతంగా ఉంది. మహారాష్ట్రలో అత్యధిక కాలం డిప్యూటీ సీఎంగా పనిచేసిన చరిత్ర ఆయన దగ్గర ఉంది. రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్యంగా నీటి నీటిపారుదల శాఖ, ఆర్థిక శాఖలో తన ముద్ర వేసుకున్నారు. ఈ ఘటన తెలిసిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు అండ్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మహారాష్ట్ర ప్రభుత్వం మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.